Welcome to our channel. So friends, ఈరోజు మరి టాపిక్ ఏంటంటే, సో నిన్న ఎగ్జామ్స్ అయితే Physicaleducation టీచర్కి సంబంధించి ఎగ్జామ్స్ అయితే రాశారు కదా. సో ఎలా రాశారని కూడా మరి నేను అడుగుతా ఉన్నాను. సో దానికి సంబంధించి కింద కామెంట్ సెక్షన్లో మరి ఏ విధంగా రాశారనేది కూడా నాకు కామెంట్స్ అయితే పెట్టండి. సో ఇది జోన్ వైజ్గా ఉంది కదా. సో నేను ఒక వోటింగ్ అయితే మీకు Physicaleducation టీచర్కి సంబంధించి ఈరోజు ఈవినింగ్ అట్లా పెట్టేస్తాను. సో ఎంత వీలైతే అంత అర్లీగా పెడతాను. సో మీరు కూడా ఓటింగ్లో తప్పకుండా పార్టిసిపేషన్ చేయాలని చెప్పేసి నేనైతే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. తప్పకుండా మీరు ఏం చేస్తారంటే, నేను పెట్టినటువంటి ఓటింగ్లో మీరు ఎక్కువ మంది పార్టిసిపేషన్ చేస్తే కొంచెం ఎగ్జాక్ట్లీగా అంటే కొంచెం ఖచ్చితత్వంతో మనము రిజల్ట్ ఇవ్వడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. కొంచెం దీన్ని దృష్టిలో ఉంచుకొని తప్పకుండా ప్రతి ఒక్కరూ ఓటింగ్లో అయితే పార్టిసిపేషన్ అయితే చేస్తారని మరి నేను మరి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. సో చూద్దాము, ఇది విషయం ఈరోజు అయితే topic. So thanks for watching. జై జవాన్ జై కిసాన్. సో ఇంకో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, తప్పకుండా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా వాచ్ చేస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకుంటేనే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే చేరుతుంది. సో తప్పకుండా ఈ పని అయితే చేయండి. Thanks for watching. జై జవాన్ జై కిసాన్.